తెలంగాణ రాష్ట్రంలో కాపులు, మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగి సమిష్టిగా తమ హక్కులను సాధించుకోవాలని నిర్ణయించారు. శనివారం మియాపూర్లోని సత్యభారతి కన్వెన్షన్ నందు కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం జరిగింది. రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్, రాష్ట్ర కాపు జేఏసీ ప్రధాన కార్యదర్శి రంగిశెట్టి మంగబాబు, మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా 5,000 కోట్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో కులగణనలో మున్నూరు కాపులో జరిగిన అన్యాయంపై సమిష్టిగా పోరాటం చేయాలని నిర్ణయించి మార్చి చివరి వారంలో ఆత్మగౌరవ సభను హైదరాబాద్లో నిర్వహించాలని, కాపులకు, మున్నూరు కాపులకు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఏ విధమైన ఇబ్బంది జరిగినా సమైక్యంగా ఎదుర్కొనేందుకు ముందుకు వెళ్లాలని ఈ మూడు అంశాలపై సమావేశంలో తీర్మానించారు.
హైదరాబాద్లో మియాపూర్లో సత్యభారతి కన్వెన్షన్లో కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం జరిగింది. ప్రధానంగా రెండు రాష్ట్రాల్లో కాపు మున్నూరు కాపు వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలు, కాపుల మీద జరిగే దాడులు, వీటి మీద చర్చించడం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రాంతంలో కుల గణన సర్వేలో పూర్తిగా తగ్గించిన పరిస్థితి ఉందో, ఆ నేపథ్యం ఉందో, కులం ఏ విధంగా ముందుకు పోవాలి, సంఘాలు ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో అయితే ఢిల్లీలో, అదేవిధంగా హైదరాబాద్లో ఇప్పటికే రెండు ముఖ్యమైన సమావేశాలు గతంలో జరిగినాయి. ఢిల్లీలో జరిగిన సమావేశాల్లో దాదాపుగా 4 రాష్ట్రాల నుంచి 10 మంది కాపు వర్గాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు 10 మంది పాల్గొనగా, గత వారం సికింద్రాబాద్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని పార్టీల నుంచి ముఖ్య నేతలు, రాజకీయ నాయకులంతా పాల్గొనడం జరిగింది. పెద్దలు బండి సంజయ్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు లాంటి ముఖ్య నేతలంతా కూడా ఆ రోజు పాల్గొనటం, అదేవిధంగా ఆ రోజు మున్నూరు కాపు ఎపెక్స్ కమిటీ నాయకత్వం, ఎపెక్స్ కమిటీ నాయకత్వంతో పాటుగా తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు కొండా దేవయ్య పటేల్ గారి అధ్యక్షతన జరిగిన ఆ సమావేశంలో రాబోయే కాలంలో ఎటువంటి కార్యాచరణ తీసుకోవాలి, ఏ విధంగా పోవాలని ఆ రోజు తీసుకున్న నిర్ణయం, తెలంగాణలో ఉన్న మున్నూరు కాపు సంఘాల కార్యాచరణ కమిటీ చైర్మన్గా ఆ రోజు కొండా దేవయ్య పటేల్ గారికి బాధ్యత అప్పగించి రాబోయే కాలంలో మార్చి నెలాఖరున 10 లక్షల మందితో హైదరాబాద్లో మున్నూరు కాపు మహాసభ లేదా గర్జన పేరు మీద కార్యాచరణతో 10 లక్షల మందితో మహాసభ ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకోవటం, దానికి అనుబంధంగా ఈరోజు హైదరాబాద్లో మియాపూర్లో సత్యభారతి కన్వెన్షన్లో కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు రాష్ట్రాలకు సంబంధించిన సంఘ నాయకులు, ముఖ్య నేతలంతా కూడా ఈరోజు దాదాపుగా 750 మంది ప్రముఖులు, ముఖ్యులు పాల్గొనడం జరిగింది. ఈరోజు జరిగిన ఈ సమావేశంలో పెద్దలు బీజేపీ అగ్రనాయకులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు, ముఖ్యమైన నాయకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల యొక్క నాయకత్వం అంతా కూడా 750 మంది పాల్గొనడం జరిగింది. దీంట్లో ప్రధానంగా 3 తీర్మానాలు తీసుకోవడం జరిగింది. మొత్తంగా ఉన్న కాపు వర్గాలు కలిపి, కాపు మున్నూరు కాపు కలిపి ఒకే కులంగా హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో, AndhraPradesh లో ముందుకు పోవాలని, అదేవిధంగా వివిధ వర్గాల్లో ఉన్న ముఖ్య నేతల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి, వ్యాపారస్తుల మీద, అదేవిధంగా ఉద్యోగస్తుల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని ఖండిస్తూ మరొక తీర్మానం, అదేవిధంగా హైదరాబాదులో జరగబోయే 10 లక్షల మంది సభ ఏదైతే ఉందో తప్పనిసరిగా పూర్తి స్థాయి విజయవంతం చేసి ముందుకు తీసుకెళ్లాలనే దాంట్లో మరొక తీర్మానం. మొత్తంగా ఈ 3 తీర్మానాలకు సంబంధించి బాధ్యత ఏదైతే తెలంగాణలో సంబంధించిన అన్ని సంఘాల నుంచి కార్యాచరణ జేఏసీగా చైర్మన్గా కొండదేవి పటేల్ గారికి అప్పగించడం జరిగిందో.
తెలంగాణ, AndhraPradesh కాపు మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాపు మున్నూరు కాపుల ప్రతినిధుల సమావేశం మరి జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ గారు, మరి ప్రధాన కార్యదర్శి మంగబాబు గారు, జర్నలిస్ట్ ఫోరం మరి అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పటేల్. ఈరోజు ఈ మా అందరి ఆధ్వర్యంలో కాపు మున్నూరు కాపుల ప్రతినిధుల సమావేశంలో ముఖ్యంగా సుమారు ఈరోజు ఒక 1000 మంది ప్రతినిధులందరూ హాజరైనారు. దీనికి ముఖ్య అతిథులుగా మరి డాక్టర్ కోవ లక్ష్మణ్ రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు వజ్ర రవిచంద్ర గౌరవ అధ్యక్షులు, మరి తీన్మార్ మల్లన్న మన ఎమ్మెల్సీ గారు, మరి ఇంకా అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలామంది కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి కాపులు మున్నూరు కాపులకు ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో మున్నూరు కాపులకు కులగణన విషయంలో అన్యాయం జరిగిన దానిలో ఈరోజు గత ఏదైతే వాళ్ళు పర్సంటేజ్ రాష్ట్ర జనాభా 3.5% ఈరోజు మున్నూరు కాపులను చూపించినప్పటి నుంచి అందరూ కూడా మున్నూరు కాపులు దాని సపోర్టుగా కాపులందరూ ఈరోజు బగ్గుమంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అందరి కలయికలో ఒక 10 లక్షల మంది పరేడ్ గ్రౌండ్లో ఒక పెద్ద ఆత్మగౌరవ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రతినిధుల సమావేశంలో కాపులు మున్నూరు కాపులందరూ కూడా ఈరోజు ఏకకంఠంతో ఈరోజు ఒక తీర్మానం చేశారు. మరి ఇదివరకు చంద్ర జనార్దన్ గారు చెప్పినట్టు ఢిల్లీలో అక్కడ ఒక సమావేశం ఏర్పడింది. ఈరోజు ఢిల్లీలో కూడా పార్లమెంట్లో మరి రాజ్యసభలో కూడా కాపులు సుమారు 29 రాష్ట్రాల్లో 12 పేర్లతో పిలబడుతున్న 30 నుంచి 40 కోట్ల మంది, సుమారు 40 కోట్ల మంది ఈరోజు కాపులు ఉన్నారు. 105 మంది ఎంపీలు ఉన్నారు. మరి రాష్ట్రాలకు వచ్చే వరకు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నీ కాపులను, మున్నూరు కాపులను తొక్కివేయడం జరుగుతుంది. మరి ఎక్కువ ఈ తెలంగాణలో మున్నూరు కాపులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరు సపోర్టుగా ఈరోజు ఒక పెద్ద బహిరంగ సభ, ఆత్మగౌరవ సభ నిర్వహించి మున్నూరు కాపుల బలము సత్తా చాటాలి. కాపులందరూ కూడా ఒక బలంగా ఉన్నాము ఈ తెలంగాణ రాష్ట్రంలో అని ఈరోజు అందరు ఏకకంఠంతో తీర్మానం చేశారు.